బెస్ట్ స్పీచ్ థెరపీ సెంటర్ని ఎలా కనుక్కోవాలి? Tip number 1. So సహజంగా ఏం జరుగుతుంది అంటే పేరెంట్ థెరపీకి తీసుకెళ్తారు అండ్ నార్మల్గా పేరెంట్స్ లాబీలో కూర్చుంటారు, లేదు అంటే టీవీలో చూపిస్తూ ఉంటారు లోపల థెరపీ ఏం జరుగుతుంది అని. ఇది ఒక 45 మినిట్స్ సెషన్ వరకు ఉంటుంది. సో ఆ 45 మినిట్స్లో ఒక 5 to 10 minutes parental counselling or probably rapport building అని చెప్పేసి కన్జ్యూమ్ అయిపోతూ ఉంటుంది. రిమైనింగ్ 30 to 35 minutes అనేది ప్రాపర్ థెరపీ జరుగుతూ ఉంటుంది. ఇక్కడ క్వశ్చన్ ఏంటి అంటే ఆ 30 to 35 minutes రోజంతా సరిపోతుందా? It might be good but not efficient. So దీనికి బెస్ట్ ఏంటి అంటే పేరెంటల్ ఇంక్లూజివ్ థెరపీ అంటారు. అంటే పేరెంట్నే ఒక థెరపిస్ట్గా ఇండైరెక్ట్గా ట్రైన్ చేయడం. అది ఎలా జరుగుతుందంటే మేము అమెరికన్ యూనివర్సిటీస్లో ఎలా చేస్తుంటామంటే పేరెంట్ని కూడా ఒక అసిస్టెంట్ థెరపిస్ట్ లాగా లోపలికి తీసుకొస్తాం. ఇది పార్ట్ ఆఫ్ ఐఈపీ అంటాం. ఆ పార్ట్ ఆఫ్ ఐఈపీలో కుదిరితే పేరెంట్ని థెరపీ రూమ్లోకి తీసుకుంటూ వాళ్ళని ఒక అసిస్టెంట్గా పెట్టుకుని థెరపీ చేస్తాం. అది కుదరని టైంలో ఆ థెరపీ రూమ్కి వన్ వే మిర్రర్ ఉంటుంది. పేరెంట్ బయట కూర్చొని హెడ్ ఫోన్స్ ద్వారా ఏం జరుగుతుందని చూడాలి. Not to 3V. టీవీలో యాక్చువల్గా మీకు అది ఏం జరుగుతుందో తెలుస్తుంది కానీ ఏం చేస్తున్నారని అర్థం కాదు. So that is not the right approach. ఎప్పుడైతే ఇలాంటి అప్రోచ్ చేయడం వల్ల పేరెంట్కి ఇండైరెక్ట్గా వాళ్ళకి స్కిల్స్ అనేది జనరేట్ అవుతూ ఉంటుంది. సో ఇంటికి వెళ్ళిన తర్వాత పిల్లలతో ఎలా మాట్లాడచ్చు, ఏం చేయొచ్చు అని ఎప్పుడైతే మనం ఇలా ట్రైన్ చేస్తామో అప్పుడు యాక్చువల్గా అవుట్కమ్ అనేది 40% పెరుగుతుంది మనకి రీసెర్చ్ కూడా సజెస్ట్ చేస్తుంది. ఏ థెరపీ సెంటర్ అయితే ఈ పేరెంట్ ఇంక్లూజివ్ థెరపీకి సపోర్ట్ చేస్తూ మిమ్మల్ని కూడా ఇంక్లూడ్ చేస్తున్నారో that would be the right speech therapy center. That is tip number 1. ఇంకొక వీడియోలో మీకు టిప్ నెంబర్ 2 చెప్తాను.